లూకా సువార్త 11వ అధ్యాయం. ఒకసారి ఆయన ఒకచోట ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన ముగించిన తర్వాత ఆయన శిష్యుల్లో ఒకడు ఆయనతో, ప్రభు, ఎలా ప్రార్థన చేయాలో యోహాను తన శిష్యులకు నేర్పాడు, నీవు మాకు నేర్పు అన్నాడు. ఆయన వారితో అన్నాడు, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఇలా అనండి: పరలోకంలో ఉన్న మా తండ్రి, నీ పేరు అందరికీ పవిత్రమై ఉంటుంది గాక, నీ రాజ్యం వస్తుంది గాక, నీ సంకల్పం పరలోకంలో లాగే భూమి మీద కూడా నెరవేరుతుంది గాక. రోజువారీ మా ఆహారం రోజు మాకు ప్రసాదించు. మాకు రుణపడ్డ ప్రతి వ్యక్తిని మేము కూడా క్షమిస్తున్నాం కనుక మా అపరాధాలను క్షమించు. మమ్మల్ని దుష్ప్రేరేపణలోకి నడిపించకు, దుర్మార్గత నుంచి మమ్మల్ని రక్షించు. ఆయన వారితో ఇంకా ఇలా అన్నాడు, మీలో ఎవరో ఒకడికి ఒక స్నేహితుడు ఉన్నాడు అనుకోండి. అతడు మధ్యరాత్రి అతడి దగ్గరకు వచ్చి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులివ్వు, నా స్నేహితుడు ఒకడు ప్రయాణం మధ్యలో నా దగ్గరకు వచ్చాడు, అతడికి పెట్టడానికి నా దగ్గర ఆహారం ఏమీ లేదు అంటాడు అనుకోండి. లోపల నుంచి అతడు, నన్ను తొందర పెట్టకు, తలుపు మూసి ఉంది, నేను నా పిల్లలు మంచం మీద పడుకున్నాం, నేను లేచి నీకు ఇవ్వలేను అంటాడు అనుకోండి. నేను మీతో అంటున్నాను, అతడు తన స్నేహితుడు కావడం చేత ఇతడు లేచి వెళ్ళి ఇవ్వకపోయినా అతడు సిగ్గు లేకుండా అడుగుతూ ఉంటే ఇతడు లేచి అతనికి కావాల్సినంత ఇస్తాడు. అందుచేత మీతో నేను అంటున్నాను, దేవుణ్ణి అడగండి, మీకు ఇవ్వబడుతుంది, వెదకండి, మీకు దొరుకుతుంది, తలుపు తట్టండి, మీకు తెరవబడుతుంది. అడిగే ప్రతి ఒక్కరికి లభిస్తుంది, వెదికే వ్యక్తికి దొరుకుతుంది, తట్టే వ్యక్తికి తలుపు తెరవబడుతుంది. మీలో ఏ తండ్రినైనా కొడుకు రొట్టె కావాలని అడిగితే అతనికి రాయినిస్తాడా? చేప కావాలని అడిగితే చేపకు బదులుగా అతనికి పామునిస్తాడా? గుడ్డు కావాలని అతడు అడిగితే అతనికి తేలునిస్తాడా? మీరు చెడ్డవారు అయినా మీ పిల్లలకు మంచి వాటిని ఇవ్వాలన్న సంగతి తెలుసునే. అలాంటప్పుడు మీ పరమ తండ్రి తనను అడిగే వారికి మరి నిశ్చయంగా పవిత్రాత్మను ప్రసాదిస్తాడు కదా. ఒకప్పుడు ఆయన దయ్యాన్ని వెళ్ళగొట్టాడు. అది మూగది. దయ్యం బయటికి వెళ్ళిపోయిన తర్వాత మూగవాడు మాట్లాడాడు. అందుకు ఆ జనసమూహాలకు ఎంతో ఆశ్చర్యం వేసింది. అయితే వారిలో కొందరు దయ్యాల నాయకుడైన బయల్జెబూలు సహాయంతోనే దయ్యాలను వెళ్ళగొట్టిస్తున్నాడన్నారు. మరికొందరు ఆయనను పరీక్షిస్తూ పరలోకం నుంచి ఆయన సూచన కోసం అద్భుతం చూపాలని చూశారు. వారి ఆలోచనలు తెలుసుకొని ఆయన వారితో ఇలా అన్నాడు, ఏ రాజ్యమైనా సరే తనను తానే వ్యతిరేకించి చీలిపోతే అది నాశనమవుతుంది. ఇల్లు కూడా తననే తాను వ్యతిరేకించి చీలిపోతే కూలుతుంది. ఒకవేళ సైతాను తననే వ్యతిరేకించి చీలిపోతే వాడి రాజ్యం ఎలా నిలుస్తుంది? బయల్జెబుల్ సహాయంతో దయ్యాలను వెళ్ళగొట్టి వేస్తున్నానని నన్ను గురించి మీరు అంటున్నారు కదా. ఒకవేళ నేను దయ్యాలను బయల్జెబుల్ సహాయంతో వెళ్ళగొట్టేస్తున్నానంటే మీ కొడుకులు వాటిని ఎందుచేత మీ కొడుకులు వాటిని ఎవరి సహాయంతో వెళ్ళగొట్టిస్తున్నారు? అందుచేత మీ సంతానమే మీకు తీర్పరులవుతారు. నేను దేవుని వేలితో దయ్యాలను వెళ్ళగొట్టిస్తూ ఉంటాను.
దేవుని రాజ్యం నిజంగా మీ మధ్యకు వచ్చిందన్నమాటే. బలవంతుడు ఆయుధాలు ధరించుకొని తన ఆవరణానికి కావలి ఉంటే అతడి సొత్తు భద్రంగా ఉంటుంది. కానీ అతడి కంటే బలాఢ్యుడొకడు అతనిపై పడి జయించినప్పుడు అతడు నమ్ముకున్న ఆయుధాలన్నింటినీ ఇతడు లాగుకొని అతని సొత్తు దోచుకొని పంచి ఇస్తాడు. నా పక్షాన ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టేవాడు. మలిన పిశాచం మనిషిలో నుంచి బయటికి వచ్చినప్పుడు నీళ్లు లేని ప్రాంతాలలో తిరుగుతూ విశ్రాంతి కోసం వెతుకుతూ ఉంటుంది. విశ్రాంతి ఏమీ దొరకక అది నేను విడిచినప్పటి వచ్చిన నా ఇంటికి మళ్ళీ వెళ్ళిపోతాను అంటుంది. అది వచ్చినప్పుడు ఆ ఇల్లు శుభ్రంగా ఊడ్చి సరిపెట్టి ఉండడం చూస్తుంది. అప్పుడు అది వెళ్ళి తనకంటే చెడ్డ ఆత్మల్ని ఏడింటిని వెంట పెట్టుకొస్తుంది. అవి ఆ ఇంట్లో దూరి అక్కడే నివాసం ఉంటాయి. అందుచేత ఆ మనిషి చివరి పరిస్థితి మొదటి కంటే అధ్వాన్నంగా ఉంటుంది. ఆయన ఈ మాటలు చెబుతూ ఉన్నప్పుడు జనసమూహంలో ఒక స్త్రీ కంఠమెత్తి ఆయనతో, నిన్ను గర్భవాసాన మోసి నీకు స్తన్యం కుడిపిన తల్లి ధన్యజీవి అన్నది. అందుకు ఆయన, అవును, కానీ దేవుని వాక్కు వినేదాన్ని ఆచరించేవారే మరీ ధన్యులు. దేవుని వాక్కు విని దానిని ఆచరించేవారే మరీ ధన్యులు అన్నాడు. జనులు గుంపులు గుంపులుగా సమకూడుతూ ఉంటే ఆయన ఇలా అన్నాడు, ఈ తరం చెడ్డది, సూచక అద్భుత కోసం చూస్తున్నది. కానీ యోనా ప్రవక్త సూచన తప్ప ఇంకా ఏ సూచన తరం వారికి చూపడం జరగదు. యోనా నినేవే నగర వాసులకు సూచనగా ఉన్నాడు. అలాగే మానవపుత్రుడు ఈ తరం వారికి సూచనగా ఉంటాడు. దక్షిణ దేశం రాణి తీర్పు రోజున ఈ తరం వారితో నిలిచి వీరి మీద నేరం మోపుతుంది. ఎందుకంటే ఆమె సొలొమోను జ్ఞానవాక్కులు విందామని భూమి కొనల నుంచి వచ్చింది. అయితే సొలొమోను కంటే ఘనుడు ఇక్కడే ఉన్నాడు సుమా. నీనెవే మనుషులు తీర్పు రోజున ఈ తరం వారితో నిలిచి వీరి మీద నేరం మోపుతారు. ఎందుకంటే యోనా ప్రకటన చేసినప్పుడు వారు పశ్చాత్తాపడ్డారు. అయితే యోనా కంటే ఘనుడు ఇక్కడే ఉన్నాడు సుమా. దీపం వెలిగించి ఎవరూ దానిని మరుగున పెట్టరు, బుట్ట కింద పెట్టరు. లోపలికి వచ్చేవారికి వెలుగులా కనిపించే దీపస్తంభం మీద ఉంచుతారు. శరీరానికి దీపం కన్ను కనుక మీ కన్ను మంచిదైతే మీ శరీరం అంతా వెలుగు ఉంటుంది. కన్ను చెడ్డదైతే మీ శరీరం అంతా చీకటే. కాబట్టి మీ లోపల ఉన్న వెలుగు చీకటికి ఉండకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీ శరీరం నిండా వెలుగు ఉంటే ఏ భాగంలోనూ చీకటి లేకపోతే దీపం తన కాంతి వల్ల మీకు వెలుగునిచ్చినట్టే. మీ శరీరం అంతా వెలుగుతో నిండి ఉంటుంది. ఆయన మాట్లాడిన సమయంలో పరిసయ్యుడు ఒకడు తన ఇంటికి భోజనానికి రమ్మంటూ ఆయన పిలిచాడు. ఆయన లోపలికి వెళ్లి భోజనానికి కూర్చున్నాడు. భోజనానికి ముందు ఆయన కడుక్కోవడం చూచి పరిసయ్యుడు ఆశ్చర్యపడ్డాడు. ప్రభు అతనితో ఈ విధంగా అన్నాడు, పరిసయ్యులైన మీరు గిన్నె పళ్ళెం బయట వైపు శుభ్రం చేస్తారు, కానీ మీ అంతరంగం నిండా దోపిడీ దుర్మార్గం ఉన్నాయి. తెలివి తక్కువ వారలారా, బయటిది చేసేవాడు లోపలిది కూడా చేయలేదా? మీకు ఉన్న వాటిని దాన ధర్మాలు చేయండి, అప్పుడు అన్నీ మీకు శుభ్రంగా ఉంటాయి. అయ్యో పరిసయ్యులారా, మీకు శిక్ష తప్పదు. పుదీనా, సదాప అన్ని రకాల ఆకుకూరల్లో 10వ భాగం దేవునికి చెల్లిస్తారు, గాని న్యాయం, దేవుని ప్రేమ వదిలివేస్తూ ఉన్నారు. మీరు వాటిని చేసి ఉండాలి, వీటిని కూడా జరిగిస్తూ ఉండాలి. అయ్యో పరిసయ్యులారా, మీకు శిక్ష తప్పదు. సమాజ కేంద్రాలలో అగ్రస్థానాలు, సంత వీధుల్లో వందనాలు అందుకోవడం మీకు చాలా ఇష్టం.
అయ్యో ధర్మశాస్త్ర పండితులు, పరిసయ్యులు, మీరు కపట భక్తులు, మీకు శిక్ష తప్పదు. మీరు పైకి కనపడని సమాధుల్లా ఉన్నారు. తెలియక మనుషులు వాటి మీద నడుస్తున్నారు. అప్పుడు ధర్మశాస్త్ర విద్వాంసులలో ఒకడు ఆయనకు జవాబిస్తూ, ఉపదేశక, ఈ సంగతులు అనడంలో మమ్మల్ని కూడా నిందిస్తున్నావు అన్నాడు. అందుకు ఆయన అన్నాడు, అయ్యో ధర్మశాస్త్ర విద్వాంసులారా, మీకు కూడా శిక్ష తప్పదు. మీరు మనుషుల మీద మోయడానికి కష్టతరమైన బరువులు మోపుతారు. మీరైతే ఒక వేలితోనైనా ఆ బరువులు తాకరు. అయ్యో, మీకు శిక్ష తప్పదు. మీ పూర్వీకులు ప్రవక్తలను చంపారు, వారి సమాధుల మీద కట్టిస్తున్నారు. నిజంగా మీరు మీ పూర్వీకులు చేసిన దానిని సమ్మతిస్తున్నారు, ఇలా సాక్ష్యం ఇస్తున్నారు. వారిని చంపినదే, వారి సమాధులు కట్టించిందే మీరు. అందుచేత దేవుని జ్ఞానం చెప్పేదేమిటంటే, నేను వారి దగ్గరకు ప్రవక్తలను, రాయబారులను పంపుతాను. వారిలో కొందరిని చంపుతాను, కొందరిని హింసిస్తారు, కొందరిని చంపుతారు, కొందరిని హింసిస్తారు. ఈ విధంగా లోకానికి పునాది వేయబడినప్పటి నుంచి ప్రవక్తలందరి రక్తపాత విషయం ఈ తరం వారు జవాబుదారులవుతారు. అంటే హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠానికి దేవాలయానికి మధ్య హతమైపోయిన జెకర్యా రక్తం వరకు వారందరి రక్తపాత విషయం ఈ తరం వారు జవాబుదారవుతారని మీతో రూఢిగా చెప్తున్నాను. అయ్యో ధర్మశాస్త్ర పండితులారా, విద్వాంసులారా, మీకు శిక్ష తప్పదు. జ్ఞానానికి తాళం చెవి మీరు కొట్టేశారు. మీరు లోపల ప్రవేశించలేరు. ప్రవేశిస్తున్న వారిని ఆటంకపరిచారు. ఆయన వారితో ఈ విషయాలు చెప్పినప్పుడు ధర్మశాస్త్ర విద్వాంసులు, పరిసయ్యులు ఆయనను ఎంతో తీవ్రంగా పీడిస్తూ ఆయనను రెచ్చగొట్టాలని అనేక సంగతులను గూర్చి ఆయనను ప్రశ్నించడం ఆరంభించాడు. ఆయన మీద నేరం మోపాలని కుట్ర పన్ని ఆయన చెప్పిన మాటల్లో ఆయనను చిక్కించడానికి చూస్తూ ఉన్నారు.